నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రముఖులతో పరిచయాలు మీకు చాలా మేలు కలుగుతాయి. ఈ భాగస్వామికి సమయాన్ని కేటాయించలేనంత బిజీగా గడుపుతారు. డయాబెటిక్ సంబంధించిన వ్యక్తులు రెగ్యులర్ పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. వారు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. విద్యార్థిని విద్యార్థులు మీ కష్టానికి తగిన ఫలితాన్ని అందుకుంటారు. ఈ రోజు మీరు ఓర్పుగా ప్రవర్తించండి. కోపం తగ్గించుకొని జాగ్రత్తగా మాట్లాడండి. కఠినమైన మాటలు మాట్లాడారంటే ఎదుటి వారి మనసు ముక్కలవుతుంది. మీ సమస్యలు ఇంకా పెరుగుతాయి. ఈ సమస్యలలో మూడో వ్యక్తిని జోక్యం చేసుకోనివ్వకండి. జాగ్రత్తగా మాట్లాడి మీ సమస్యను మీరే పరిష్కరించుకోవడం మంచిది. వివాహ సంబంధంలో సరైన సమన్వయం ఉండడం చాలా మంచిది. ఈ వారంలో మీరే రాజు, మీరే మంత్రి. మీ బిజినెస్ లో మీకు మించిన వారెవ్వరూ ఉండరు. కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభం కలుగుతుంది. మీ ప్రాముఖ్యతను పెంచుకోవడానికి మీరు గట్టిగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. వ్యాపారం విస్తరించాలి అన్న మీ ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. ఈ రాశి వారి పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం, నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశ్వరాయ నమః అని జపించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. మీకున్న దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి. మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.